ఇరవై ఆరవ అధ్యాయం కార్తీక పురాణానికి స్వాగతం. పూర్తి ముప్పై అధ్యాయాల కోసం, నిరంతర ప్రసారాల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇరవై ఐదవ అధ్యాయంలో దుర్వాస మహాముని తిరిగి వచ్చే వరకు తెలుసుకున్నాం కదా. అంబరీషుడు ద్వాదశి వ్రతాన్ని పూర్తి చేసుకున్న తర్వాత ఏం జరిగిందో చూద్దాం. అత్రి మహాముని అగస్త్యునితో దుర్వాసుని కోపం వల్ల కలిగిన ప్రమాదం గురించి మిగిలిన వృత్తాంతం చెప్పడం ఆరంభిస్తాడు. ఆ విధంగా దుర్వాసుడు భూలోకము, భువర్లోకము, పాతాళలోకము, సత్యలోకములకు తిరిగి అన్ని లోకాల్లోనూ తనను రక్షించేవారు లేకపోవటంతో వైకుంఠంలోని శ్రీ మహావిష్ణువు వద్దకెళ్ళి, మాధవ, వాసుదేవ, జగన్నాథ, శరణాగతులకు రక్షణ కలిగించేవాడా, రక్షింపుము తండ్రి. నీ భక్తుడైన అంబరీషునిపై కోపంతో మహాపరాధం చేశాను, నన్ను నీవే రక్షించాలి తండ్రి. నీవు బ్రాహ్మణుడికి ప్రియుడవు కదా, నీకు బ్రాహ్మణులంటే ఇష్టం కదా. బ్రాహ్మణుడైన భృగు మహర్షి నీ వక్షస్థలంపై తన్నినా కూడా భృగు మహర్షిని క్షమించావు కదా. ఆ విధంగానే నా ఈ తప్పును క్షమించు తండ్రి. నేను అజ్ఞానంతో చేసిన ఈ అపరాధాన్ని ఒప్పుకుంటున్నాను. కోపంతో నీ భక్తునికి శాపం ఇచ్చినా కూడా నన్ను కూడా రక్షింపుము తండ్రి. శ్రీహరి, నీ చక్రాయుధము నన్ను చంపడానికి వస్తూ ఉన్నది అని దుర్వాసుడు శ్రీమన్నారాయణ్ణి అనేక విధాలుగా వేడుకుంటున్నాడు. దయామయ, నీ పేరు తలచినసనే గజేంద్రుణ్ణి రక్షించిన ఓ మాధవ, ఆ విధంగానే నన్ను కూడా రక్షింపుము తండ్రి. నా ప్రాణాలు పోయేలా ఉన్నాయి తండ్రి, సుదర్శనాన్ని ఉపసంహరింపుకొనుము అని నానా విధాలా వేడుకొన్నాడు దుర్వాస మహాముని. ఆ విధంగా దుర్వాసుడు తన అహంకారాన్ని వదిలి తనను ప్రార్థించడం చూసిన శ్రీహరి చిరునవ్వుతో, దుర్వాస, నీవు శివస్వరూపుడవు, అఖండ శక్తి సంపన్నుడు. నీ వంటి తపోధనులు నాకు అత్యంత ప్రియులు. నీవు బ్రాహ్మణ రూపంలో పుట్టిన రుద్రుడవి. నిన్ను చూసిన వారు మూడు లోకాలందు భయపడ్డం సహజమే కదా. నేను ప్రతి యుగంనందు గోవులు, దేవుళ్ళు, బ్రాహ్మణులు, సాధుజనులకు కలిగే ఆపదలను పోగొట్టడానికి ఆయా పరిస్థితులకు తగిన రూపాలను ధరించి దుష్ట శిక్షణ, శిష్టరక్షణ చేస్తాను. నువ్వు ఏ కారణం లేకుండా నా ప్రియభక్తుడైన అంబరీషుణ్ణి శపించావు. నేను శత్రువుకైనాను మనోవాకు యందు కూడా కీడు తలపెట్టను. అలాంటిది అంబరీషుడు ధర్మంగా ప్రజాపాలన చేసిన సజ్జనుడు. అటువంటి నా భక్తుణ్ణి నీవు అనేక విధాలా దూషించావు. నీ ఎడంపాదంతో తన్నినా కూడా సహించాడు. అతని ఇంటికి నీవు అతిథివై వెళ్ళి సమయానికి రాకపోగా అతన్ని ఆవేశంతో శపించావు. ఇది తపస్సంపన్నులైన, ఇంద్రియ నిగ్రహం కలిగిన మహాపుణ్యాత్ములైన వారికి తగదు. ఇది ముని ధర్మమేనా? అతడు వ్రతభంగంకు భయపడి నీ రాకకై చూసి నీటిని మాత్రమే తాగాడు కదా. అంతకంటే అతడు ఏ అపరాధం చేశాడు? భోజనాన్ని కూడా స్వీకరించలేదు కదా. నీటిని తాగినంత మాత్రాన నా భక్తుణ్ణి దూషించి శపించావు. అతడు వ్రతభంగానికి భయపడి నీటిని తాగినాడే కాని నిన్ను అవమానించడానికి చేయలేదు కదా.
ఆ కార్యాన్ని చేయ తలపెట్టడానికి కూడా నిర్ణయాన్ని తీసుకోవడానికి అతను ఎంత మదనపడ్డాడో మరియు అందరు సర్వజ్ఞులని శ్రేష్ఠులని సంప్రదించే ఈ నిర్ణయాన్ని తీసుకున్నాడు. ఎంత బ్రతిమాలినా కూడా నువ్వు నీ ఆవేశం చూసి భయంతో శాంతింపజేయడకు ప్రయత్నించినా కూడా శాంతించకపోగా శపించావు. అందుకు అతడు నన్ను శరణు వేడి నన్ను ప్రసన్నం చేసుకున్నాడు. అప్పుడు నేను రాజు హృదయంలో ప్రవేశించి నీ శాపఫలాన్ని పది జన్మలలో అనుభవిస్తానని పలికింది నేనే. అతడు నీ వలన భయంచే తన దేహం తాను తెలుసుకునే స్థితిలో లేడు. అందువల్ల అసలు అతడు నీ శాపాన్ని వినలేదు కూడా. అంతటి భయభ్రాంతులకు లోనై విస్మయ స్థితిలో ఉన్నాడు అతను. అంబరీషుడు నా భక్త కోటిలో ముఖ్యుడు, నిరపరాధి, దయాశాలి, ధర్మతత్పరుడు, వ్రతాలను నిష్టగా చేసినవాడు, విష్ణుభక్తిని మించింది లేదని నమ్మే ధర్మపరాయణుడు. అటువంటి అతన్ని అకారణంగా శపించావు. బాధపడద్దు. ఆ శాపము లోకం యొక్క ఉపకారం కొరకు నేనే అనుభవిస్తాను. పది జన్మలో అన్ని రూపాలలోనూ దుష్ట శిక్షణకు మంచివారిని రక్షించడానికి తప్పక ఈ శాపాన్ని పది జన్మలుగా అనుభవిస్తాను. నీ ఈ శాపం కూడా విధి ప్రేరణ చే వచ్చినది. దుష్టులను రాక్షసులను సంహరించడానికి ఆ పరమశివుడే నీ నాలుకయందు ఉండి ఈ శాపాన్ని విడుదల చేయించాడు. కాబట్టి ఇది లోక కళ్యాణార్థం జరిగి తీరుతుంది అని ఆ శాపాన్ని తాను స్వీకరిస్తాడు శ్రీమన్నారాయణుడు. నీ శాపంలో మొదటి జన్మ మత్స్య జన్మ. నేను ఈ కల్పంలో మనువును రక్షించడానికి సోమకుడను రాక్షసుణ్ణి చంపడానికి మత్స్యరూపాన్ని ధరిస్తాను. మరికొంతకాలానికి దేవదానవులు క్షీరసాగర మదనాన్ని మదించడానికి మందర పర్వతాన్ని కవ్వంగా చేస్తారు. ఆ పర్వతం నీటిలో మునగకుండా కూర్మావతారంలో నేను పెద్ద ఆకారాన్ని ధరించి నా వీపున ఆ పర్వతాన్ని మోస్తాను. వరాహ జన్మం ఎత్తి హిరణ్యాక్షుణ్ణి వధించి భూదేవిని రక్షించి ఈ లోకాన్ని అవతరింపజేస్తాను. నరసింహ అవతారంలో హిరణ్యకశిపుణ్ణి చంపి భక్త ప్రహ్లాదుణ్ణి రక్షిస్తాను. బలి యొక్క గర్వంచే స్వర్గం నుండి తరిమివేయబడిన ఇంద్రునికి తిరిగి స్వర్గప్రాప్తిని కలిగించడానికి వామన రూపాన్ని ధరించి బలిచక్రవర్తిని పాతాళలోకానికి తొక్కేస్తాను. అతడి యొక్క బలహీనత అయిన ధర్మము దానగుణమే దానికి అస్త్రంగా వాడబడుతుంది. బ్రాహ్మణుడనై జన్మించి భూభారం తగ్గించడానికి పరశురామునిగా అవతరించి క్షత్రియులను చంపి భూభారాన్ని తగ్గిస్తాను. లోకకంటకుడైన రావణుణ్ణి చంపి లోకోపకారం చేయడానికి మానవాళికంతటికీ కూడా అర్థమయ్యే రీతిలో మానవ జీవితాన్ని గడిపి రఘువంశమున రామున్నై జన్మిస్తాను. తరువాత యదువంశంలో శ్రీకృష్ణునిగా జన్మించి కురుక్షేత్రం ద్వారా మానవాళికి జీవన పరమార్థాన్ని బోధిస్తాను. మరియు కలియుగాన బుద్ధుడిగా అవతరించి లోకశాంతి కోసం మానవాళిని ఈ భవబంధాల నుంచి విముక్తి చేస్తాను. అంతేకాకుండా కలియుగాంతంన విష్ణుచిత్తుడను బ్రాహ్మణుడుగా ఇంట కల్కి అని పేరున జన్మించి గుర్రము ఎక్కి తిరుగుతూ బ్రహ్మద్వేషులందరికీ కూడా వధిస్తాను. నీవు అంబరీషునికి శాపరూపంగా ఇచ్చిన పది జన్మలను ఈ విధంగా పూర్తి చేసి మంచివారిని రక్షిస్తాను, రాక్షసులను వధించి దుష్ట శిక్షణ పాటిస్తాను. నా దశావతారాలను సదా స్మరించే వారికి కూడా సమస్త పాపాలు హరింపచేసి వైకుంఠ ప్రాప్తిని కలిగిస్తాను. కాబట్టి ఈ విషయం గురించి నువ్వు చింతించవలసిన పని లేదు. ఈ శాపం కూడా లోక కళ్యాణార్థమే జరుగుతుంది. కాబట్టి మునివాక్కు ఎన్నటికీ తప్పు కాదని రుజువవుతుంది అని ఈ విధంగా చెప్పి ముగిస్తారు శ్రీమన్నారాయణుడు. ఆ తరువాత దుర్వాసుడు అంబరీషుణ్ణి ఏ విధంగా చేరదీస్తాడు, అంబరీషునితో ఏమి చెప్తాడు, అంబరీషుడు దుర్వాస మునిని ఏ విధంగా ఆతిథ్యంతో మర్యాద చేస్తాడు, ఇవన్నీ తరువాయి అధ్యాయంలో తెలుసుకుందాం. తిరిగి ఇరవై ఏడవ అధ్యాయంలో కలుసుకుందాం. మీకున్న ఎటువంటి ధర్మ సందేహాలనైనా కమెంట్ల రూపంలో తెలియజేయవచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ కుటుంబ సభ్యులకు సన్నిహితులకు షేర్ చేసి పూర్తి అధ్యాయాల కోసం మరిన్ని భక్తి వీడియోల కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ను యాక్టివేట్ చేసుకోండి. పూర్తి ముప్పై అధ్యాయాలు మన ఛానల్లోని కార్తీక మాసం స్పెషల్ ప్లేలిస్ట్లో ప్రచురింపబడతాయి. వీక్షకులు వినవచ్చు. కార్తీక మాసంలో దీపాలను వెలిగించడం అత్యంత శుభప్రదం. కాబట్టి వీలైనంత మంది ఈ నెలలో మూడు వందల అరవై ఐదు వత్తుల దీపాలను మరియు ఉదయాన్నే సాయంత్రం దీపారాధన చేయడం అత్యంత శ్రేష్టం. తులసికోట వద్ద ముగ్గు వేసి గత జన్మల పాపాలు పోయి ఎన్నో కోట్ల జన్మల పుణ్యం కలుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని వదులుకోవద్దండి. ఈ కార్తీక మాసం అంతా దైవనామ స్మరణతో జన్మ ధన్యమవుతుంది.